కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. తస్మాత్ జాగ్రత్త. రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. శ్రీ కల్యాణ్ నివాస్ అన్న బంగారు రంగుతో ఉన్న ఆ ఇంగ్లీష్ అక్షరాలు కొత్తగా కట్టిన ఐదంతస్తుల అపార్ట్మెంట్కి అందాన్ని తెచ్చేలా నీరెండలో తలతలా మెరుస్తున్నాయి. థర్డ్ ఫ్లోర్కి కొత్తగా అద్దెకొస్తున్న కల్పనమ్మ వాళ్ళ సామాన్తో నిండుగా ఉన్న లారీ వచ్చి ఆగింది. లావులో సూర్యకాంతానికి ఎక్కువగాను, కల్పనారాయికి కాస్త తక్కువగాను ఆ స్థూలకాయంలా ఉన్న ఆవిడ భుజానికి హ్యాండ్బ్యాగ్ తగిలించుకొని నవ్వుముఖంతో గునగున నడుస్తూ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. రమణారెడ్డిలా పొడుగ్గా రివాటలా ఉన్న ఆవిడ భర్త కూలీలతో సామాన్లను జాగ్రత్తగా దింపమని చేతులుపుతూ ఆర్డర్ వేస్తున్నాడు గేటు ముందు నిల్చొని. ఆ అపార్ట్మెంట్లో రెండు